Nellore జిల్లా కావలి పట్టణంలో the handloom cloth merchants association కళ్యాణ మండపంలో కావలి ఛాంబర్ ఆఫ్ కామర్స్ వారి ఆధ్వర్యంలో జిఎస్టీ 2.0పై అవగాహన కార్యక్రమం జరిగింది. ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. జీఎస్టీ కరపత్రాలను ఆయన చేతుల మీదుగా ఆవిష్కరించారు. జీఎస్టీ తగ్గింపు వలన కలిగిన లాభాలను ఆయన వివరించారు. దేశంలో ప్రధాని మోదీ, రాష్ట్రంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దేశ రాష్ట్రాభివృద్ధికి ఎంతో కృషి చేస్తున్నట్లు ఎమ్మెల్యే చెప్పారు. ఈ కార్యక్రమంలో కేంద్ర రాష్ట్ర జీఎస్టీ బోర్డు సభ్యులు అమర వెంకట సుబ్బారావు, కేంద్ర మంత్రిత్వ కామర్స్ పరిశ్రమల బోర్డు సభ్యులు కందుకూరు వెంకట సత్యనారాయణ, ట్యాక్స్ అధికారులు వరప్రసాద్, జ్యోతి, వ్యాపారస్తులు పాల్గొన్నారు.
విధ్వంసమైనటువంటి రాష్ట్రంలో రాజకీయ వైషమ్యాలు నడిచేటువంటి పరిస్థితుల్లో, ఇక్కడ ఉన్నటువంటి ఇండస్ట్రీలన్నీ తరలిపోయేటువంటి పరిస్థితుల్లో భవిష్యత్తు అంధకారం అవుతుంది, మన బిడ్డల భవిష్యత్తు ఏమవుతుందని తల్లడిల్లుతున్న తరుణంలో ఈ రోజు మనందరికీ ధైర్యాన్ని ఇస్తూ ఒక గూగుల్ లాంటి సంస్థ మనకు కాదు, ఈ దేశంలో ఇండియాకు వస్తాం, ఇండియాలో ఇతర రాష్ట్రాలు కాదు ఆంధ్రప్రదేశ్లోనే పెడతామని ఈరోజు ముందుకు వచ్చినటువంటి పరిస్థితి వచ్చిందంటే దానికి ప్రధానంగా మన యువ నాయకుడు లోకేష్ యొక్క నాయకత్వాన్ని ఈరోజు గూగుల్ గుర్తించింది కాబట్టే, గూగుల్ యొక్క ఏఐ గుర్తించింది కాబట్టే, భావి భారత ఆంధ్రప్రదేశ్కి కాబోయే ముఖ్యమంత్రిగా గుర్తించింది కాబట్టే గూగుల్ టెక్ ఫస్ట్ ఏఐని లోకేష్ మీద ప్రవేశపెట్టారు. ఈ లోకేష్ ఈ రాష్ట్రాన్ని ఏలగలడు, ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయగలడు గుర్తించారు కాబట్టి వాళ్ళు ఎత్తుక్కుంటూ ఆంధ్రప్రదేశ్కి వచ్చారు, వైజాగ్కి వచ్చారు. ఈ రోజున మన అందరిలో కూడా ధైర్యాన్ని నింపారు. ఒక్క గూగుల్ టెక్ వల్ల కాదు, దాన్ని అనుసంధానం చేసుకుని కొన్ని వేల యాప్ సర్వీస్ కంపెనీస్ రాబోతున్నాయి. ఒక పారిశ్రామికత ప్రగతి పరంగా ఆంధ్రప్రదేశ్ పరుగుడుతున్న తరుణంలో తీపి కబురైనటువంటి కబురును మనకి మోడీ గారు అందించారు జిఎస్టీ రూపంలో. ట్యాక్స్ అనేది ఒక ఆనరరీ సబ్జెక్ట్, ట్యాక్స్ అనేది ఒక ఆనరరీ ఐటమ్. అయ్యా, నువ్వు తెలివిగలవాడివి, నువ్వు డబ్బు సంపాదించే నైపుణ్యం నీకు ఇచ్చాడు దేవుడు, ఆ శక్తినిచ్చాడు, ఆ ఓపికనిచ్చాడు, ఆ ఆబ్జెక్టులు ఇచ్చాడు, ఆ కమ్యూనికేషన్ స్కిల్ ఇచ్చాడు. అందరికీ దేవుడు చేతులు, కాళ్ళు, ముక్కు, నోరు అన్ని ఇచ్చినా నీలో ఒక ఎక్స్ట్రాడినరీ టాలెంట్ ఉండబట్టే నువ్వు వ్యాపారంలో రాణించగలిగావు. కాబట్టి నువ్వు ఇచ్చి ఇక్కడ నువ్వు సంపాదించుకున్నటువంటి దాంట్లో కొంత నువ్వు పేదవాడికి సహాయం చేయి. ఆ పేదవాడికి సహాయం చేయాలంటే, నీ పరిసరాల అభివృద్ధి కావాలంటే, ఈ ప్రాంతం అభివృద్ధి చెందాలంటే ప్రభుత్వానికి కొంత సహాయం చేయమని అడిగితే, అదే ఈ రోజు మనం కట్టేటువంటి ట్యాక్స్ ఎవరికో కట్టాలా, మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవడానికి, మన ప్రాంత పరిసరాలని శుభ్రపరచుకోవడానికి, మనం ఉండేటువంటి తాగే నీరు మొదలు, మనం వాడుకునే కరెంటు మొదలు, మనం నడిచే రోడ్డు మొదలు అన్ని సదుపాయాలు.
ఒకటి డెవలప్మెంట్ పరంగా కావచ్చు, రెండు సంక్షేమం. మనతో పాటు పేదవాడు కూడా ధనవంతుడు కావాలి. వాడు చదువుకోవడానికి సౌకర్యాలు లేవు, ఉండటానికి ఇల్లు సౌకర్యాలు లేవు, నడిచేదానికి వాహన సౌకర్యాలు లేవు. వాళ్ళు కూడా మనతో పాటు కలిసి నలిసినప్పుడే, వాడు కూడా ఆర్థికంగా ఎదిగినప్పుడే ఈ భారతదేశం సంపన్న దేశం.
చందన స్వర్ణ మందిర్లో దసరా దీపావళి బంగారు వెలుగులు. ఆశ్చర్యం గొలిపే ఆఫర్స్, అదృష్టాన్నిచ్చే బంగారు ఆభరణాలతో మెగా గోల్డ్ సేల్. బంగారు ఆభరణాలపై సవరకు 4000 రూపాయల వరకు భారీ తగ్గింపు. బంగారం లాంటి ఆఫర్ మీ చేతిలో. బంగారు ఆభరణాలపై తరుగు 3% నుండి, వడ్డాణాలపై తరుగు 10% నుండి. మీ పాత బంగారం మార్పిడిపై ప్రతి గ్రాముపై 100% వాల్యూ పొందండి. బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు, మజూరీ లేదు. సిల్వర్ రెగ్యులర్ ఆర్టికల్స్ పై తరుగు లేదు, మజూరీ లేదు. ఎక్స్క్లూజివ్ వెడ్డింగ్ కలెక్షన్స్ పై అతి తక్కువ తరుగుతో పాటు కని విని ఎరుగని అదృష్టాలు మీ సొంతం. ప్రతి 5000 రూపాయల కొనుగోలుపై కూపన్ పొంది daily draw, weekly draw, bumper డ్రాలలో విలువైన బహుమతులు గెలుపొందండి. విచ్చేయండి చందన స్వర్ణ మందిర్, ఆర్టీసీ బస్టాండ్ ప్రక్కన, సూళ్లూరుపేట మరియు ఏరియా హాస్పిటల్ రోడ్, ఆదోని.